ARUNACHALA SIVA. ఇది గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్న వారి జాతచక్రం. ఒక స్నేహితుడు ఈ జాతచక్రంలో సందేహం అడగడం జరిగింది. మేషలగ్నానికి పదవ స్థానంలో గురువు నీచ, గురువు నక్షత్రాధిపతి చంద్రుడు అష్టమంలో ఉంటే గవర్నమెంట్ టీచర్ ఎలా కాగలిగారని. ఇక్కడ మనం గమనించవలసింది మేషలగ్నానికి పదవ స్థానం రాజ్యభావం, పదవి స్థానం అంటే గవర్నమెంట్ పదవి. ఇక్కడ ఉన్నది గురువు అంటే గురువు అంటే చదువు జ్ఞానం బోధించేవాడు. గురువు ఉన్నది శ్రవణ నక్షత్రం. ఈ శ్రవణ నక్షత్రాన్ని మనం చెవులుగా చెప్తాం, అంటే మనం ఎవరైనా ఉపదేశిస్తే వినేది చెవుల ద్వారానే. ఈ యొక్క శ్రవణ నక్షత్రాధిపతి చంద్రుడు చతుర్థాధిపతి అయ్యాడు, అంటే ఎడ్యుకేషన్ సంబంధించిన లార్డు. అతను ఏ తోసులో ఉండి రెండో స్థానాన్ని చూస్తున్నాడు, అంటే వాక్స్థానాన్ని. కాబట్టి బోధించడం అనేది వృత్తిగా మనం చెప్పవచ్చు. ఇంకో కాంబినేషన్ చెప్తానండి. మనకి జాతచక్రంలో ఒక ఫలితానికి ఒకటి కాంబినేషన్ ఉండాల్సిన పని లేదు, అంటే ఇంకా ఒకటి రెండు కాంబినేషన్ కూడా ఉండొచ్చు. ఇక దశమాధిపతి శని విశాఖ నక్షత్రం అంటే గురు నక్షత్రం మీద ఉన్నాడు. ఈ గురువు పదో స్థానంలో ఉన్నాడు. సో బోధించడం ఇక్కడ కూడా వృత్తి అని చెప్పవచ్చు. ఈ యొక్క శని లగ్నాన్ని చూస్తున్నాడు. ఈ లగ్నాధిపతి చతుర్థంలో ఎడ్యుకేషన్ స్థానంలో ఉన్నాడు, చంద్రస్థానంలో. ఈ కుజుడిని కూడా మళ్ళీ శని చూస్తున్నాడు. ఇది కూడా ఒక కాంబినేషన్, మూడు కాంబినేషన్స్ అండి.